ఈ ఆహ్, కపుల్ ఫ్రెండ్లీ దాంట్లో అయితే టోటల్ ఆహ్, ఎంత ప్రిపేర్ అయ్యారో తెలీదు కానీ కెమిస్ట్రీ మాత్రం చాలా బాగా వర్కౌట్ అయినట్లు అనిపించింది. సో ఎంత ప్రిపేర్ అయ్యారు?
ఆల్‌మోస్ట్ ఒక వన్ మంత్ వర్క్‌షాప్ చేశామండి. ఆహ్, షూట్ స్టార్ట్ చేసే ముందు.
హుహు.
And ఆహ్, it was really nice. మీకు ఇందాకే చెప్పాను కదా! Right from the dialogue translation stage to the performance blocking in the head. చాలా ప్రిపరేషన్ చేశాము కాబట్టి, and that too in a new city like Chennai with a new team. ఆహ్, I think it was very easy to kind of develop a friendship with director, co actor అందరితో స్టార్టింగ్ నుంచి చాలా క్లియర్‌గా ఉన్నారు.
yeah!
ఇది మనకి కావాల్సిన అవుట్‌పుట్. అండ్ ఇది ఎలాగైనా అచీవ్ చేయాలనే స్పేస్‌లో ఉంటే నాకు as I travel with them ఒక గట్టి నమ్మకం పుట్టింది. యాహ్!
అవును. అండ్ ఆహ్, ఇప్పుడు మీ అవుట్‌ఫిట్స్ అవన్నీ చూస్తే చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్‌గా బయట కనిపిస్తున్నారు. సినిమాల్లో కూడా అలానే కనిపిస్తున్నారు. మీరు పర్టిక్యులర్‌గా అలా చూజ్ చేసుకుంటున్నారా? లేదంటే మీ వరకు రోల్స్ అలాంటియే వస్తున్నాయా?
ఆహ్, కపుల్ ఫ్రెండ్లీ అయితే అలాంటి role. ఆహ్, when it first came to me, even I was a bit surprised because director గారు ఎక్స్‌ట్రీమ్‌లీ పర్టిక్యులర్, జీరో మేకప్, కొంచెం కూడా వద్దు.
ఓహ్! ఈ మూవీలో అస్సలు మేకప్ లేదా అయితే?
And
Wow!
one two scenes under eye little bit అంతే కానీ ఆహ్, he he loves pimples. So ఎప్పుడైతే పింపుల్ వచ్చేదో he is like ఇది ఇది నాకు కావాల్సిన న్యాచురల్ లుక్ అనేవారు. <laughs>
<laughs> Crazy.
So so yeah! This was a very unique experience ఆహ్, చెన్నైలో షూట్ చేయడం అనేది. అండ్ నేను ఒక పాయింట్‌లో అనుకునేదాన్ని కూల్ ఏమైనా ఉండిన బ్లెమిషెస్ వాళ్ళు డీఐలో చూసుకుంటారు. But I think the director is just so particular about presenting an honest, sincere film that couple ఫ్రెండ్లీలో ఇలా అయింది.
Natural look. Yeah! హ్మ్.
But honestly it was very liberating అండి.
హుహు.
ఆహ్, సీ మేకప్ జనరల్లీ మీకు తెలుసు. ఒక half an hour, one hour time తీసుకుంటుంది.
అవును.
It just meant another extra half an hour, one hour of sleep.
హ్మ్.
And you feel so liberated, right? మనం మనలాగే ఒక క్యారెక్టర్ యాహ్!
ఉండి వెళ్ళి. ఆ!
ని నటించడం.
ఎక్కువ అవర్స్ తీసుకోలేదయితే. అంటే యూజువల్‌గా yeah!
For makeup very easy.
Working hours ఎలా ఉన్నాయి?
<chuckles> Working hours were unpredictable అండి. స్టార్టింగ్‌లో అయితే I remember the first schedule there would be times morning seven, ఎయిట్‌కి స్టార్ట్ చేస్తే అప్పుడప్పుడు త్రీ ఏఎం, ఫోర్ ఏఎం వరకు వెళ్ళేది.
హుహు. అయ్యయ్యో!
Very unpredictable. But of course once we're on set మనకి అసలు All for cinema.
It's all for cinema. <chuckles>
Time అనేది We don't care.
తెలీదు.
It's it's the love that conquers everything.
yeah! హ్మ్.
Yeah!
And మొత్తం కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా అలా ఏమి అనిపించలేదు ఫ్రాంక్లీ చెప్పాలంటే.
హుహు. హుహు.
సో, ఏమన్నా డాన్స్ నంబర్స్ కానీ, మీరు ఆయన కలిసి డాన్స్ చేసేవి కానీ, ట్రైలర్‌లో మేము మిస్ అయినవి ఏమన్నా ఉన్నాయా?
నో డాన్స్ నంబర్స్ అండి.
No dance numbers.
<laughs> In fact మా డైరెక్టర్ లిప్ సింక్ కూడా చేయనివ్వలేదు.
Yeah!
He wanted it to be so natural.
హుహు. హుహు.
ఆహ్, యాహ్!
ఇదేంటి సింక్ సౌండా? అంటే డైరెక్ట్ లొకేషన్‌లోనే అవుతుందా? డబ్బింగ్‌కి మళ్ళీ అలానా?
నో, డబ్బింగ్ చేసామండి.
ఓకే.
ఆహ్, we did have our microphones.
హుహు.
But dubbing చేసాం.
చేసారు.
Yeah!
Okay.
Yeah!
Okay.